हाय, हेलो, नमस्ते। स्वागत करता हूं मैं maths by Saddam sir YouTube channel को। అందరికీ స్వాగతం అండి maths by Saddam sir YouTube ఛానల్కి. ఈ ఛానల్ ద్వారా మీ ప్రిపరేషన్ని తేలిక చేయడంలో భాగంగా ఈ సిరీస్ అనేది నడుస్తూ ఉంటుంది. ఇందులో భాగంగా మనం ప్రీవియస్ ఇయర్స్లో టైప్ వన్ ప్రశ్నలు దాదాపుగా ఆరు ప్రశ్నలతో ప్రీవియస్ ఇయర్లో వచ్చినటువంటి మంచి ప్రశ్నల్ని ఆరు క్వశ్చన్లని మనం టైప్ వన్లో పూర్తి చేసుకున్నాము. ఆ టైప్ వన్లో భాగంగా మనము యావరేజ్ ఆఫ్ రా డేటాని పూర్తిగా చక్కగా నేర్చుకున్నాము. మరి ఈ వీడియోలో భాగంగా దాదాపుగా పద్నాలుగు ప్రశ్నలతో కూడినటువంటి యావరేజ్ ఆఫ్ గ్రూప్ డేటాని మనము ఈ వీడియోలో పూర్తిగా నేర్చుకోబోతున్నాము. ఈ వీడియో మీకు అర్థం కావాలంటే ప్రీవియస్ వీడియోని చూస్తేనే ఈ వీడియో మీకు అర్థమవుతుంది. ఆ ప్రీవియస్ వీడియోని కూడా నేను డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, దాన్ని కూడా మీరు చూడాలి. చూసిన తర్వాత ఈ వీడియోని చూస్తే మీకు చక్కగా అర్థమవుతుంది. ఇవన్నీ మనకు ఆర్ఆర్బి, ఎస్ఎస్సి బ్యాంక్ ఎగ్జామ్లో వచ్చినటువంటి ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్తో చేసినటువంటి డేటాతో నేను ఈ వీడియోను స్టార్ట్ చేస్తున్నాను. నేను మీ సద్దాం హుసేన్ని, ఒక ప్రభుత్వ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి టీచర్ని. మీ పాఠశాల మీ ప్రిపరేషన్ని తేలిక చేయడం కోసము నా వంతుగా నా బాధ్యతతో ఈ వీడియోని మీకు అప్లోడ్ చేస్తున్నాను. మీరు ఈ ఛానల్ని సపోర్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. యావరేజ్ ఆఫ్ గ్రూప్ డేటాలో మనకు మొట్టమొదటి ప్రశ్న చూస్తే కనుక the average of three number is one hundred thirty seven, the average of two number is one hundred fifty two, then find the average of all number. So మనకు టెక్స్ట్ టెక్స్ట్ బుక్ లో ఇచ్చినటువంటి ఈ డేటాని టెక్స్ట్ బుక్ పరిభాషలో ఎలా సాల్వ్ చేస్తారంటే, సో త్రీ నెంబర్స్ ఇచ్చాడు మనకు. ఈ త్రీ నెంబర్స్ యొక్క యావరేజ్ వన్ హండ్రెడ్ థర్టీ సెవెన్గా ఇచ్చాడు. మరి ఫైవ్ నెంబర్స్ టూ నెంబర్ యొక్క యావరేజ్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్గా ఇవ్వడం జరిగింది. మొత్తంగా మనం యావరేజ్ ఎలా కనుక్కుంటామంటే, యావరేజ్ మనకు average is equal to sum of all observation by number of all observation. So మనకు సమ్ రావాలంటే average into number of all observation తో సమ్ అనేది మనకు వచ్చేస్తుంది. మరి దీన్ని ఎలా సాల్వ్ చేస్తాము? సో త్రీ నెంబర్స్ యొక్క డేటా మనకి ఇచ్చాడు. త్రీ యావరేజ్ యొక్క వన్ హండ్రెడ్ థర్టీ సెవెన్గా ఇచ్చాడు. మరి టూ యావరేజ్కి వన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్గా ఇచ్చాడు. ఈ రెండింటిని మనం యాడ్ చేస్తే త్రీ ప్లస్ టూగా తీసుకుంటాము. మొత్తం మీద ఈ మొత్తంని సాల్వ్ చేస్తే మనకు ఆన్సర్ అనేది వస్తుంది. ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి మెథడ్. కానీ ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థి ఎవరైనా కానీ, ఏ ఆస్పిరెంట్ అయినా కానీ, ఇంత టైం టేకింగ్గా మనం క్వశ్చన్స్ని సాల్వ్ చేస్తే మనకున్న టైం కాస్త వెళ్ళిపోతుంది. సో దీన్ని సులువైన మార్గంలో ఎలా చేయాలో మీకు నేను త్రీ నెంబర్స్ యొక్క Average one hundred thirty సెవెన్గా ఇచ్చాడు. మరి టూ నెంబర్స్ యొక్క యావరేజ్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్గా ఇచ్చాడు. మనం ఏం చేస్తాము, యావరేజ్ మనం ఏ నెంబర్ అయినా అనుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనము వన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్ మన యావరేజ్గా అనుకుందాం. So one hundred fifty seven మన యావరేజ్గా అనుకుంటే కంపారిజన్లో ఇది జీరో అయిపోతుంది. రెండు నెంబర్ల మీద ఇది జీరో కాబట్టి two into zero is equal to జీరోనే అవుతుంది. కానీ దీన్ని మనం కంపారిజన్ చేస్తే వన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్తో మనం కంపారిజన్ చేస్తే మనకు ట్వంటీ మైనస్ ట్వంటీ అనేది తగ్గింది. మరి మైనస్ ట్వంటీ ఎన్ని నెంబర్ల మీద తగ్గింది? త్రీ నెంబర్స్ మీద తగ్గింది కాబట్టి సిక్స్టీ అవుతుంది. So minus sixty plus zero that is equal to minus sixty. ఎన్ని నెంబర్ల మీద పంచాలి? ఒకటి రెండు, ఇంకొకటి three. Three plus two five. Five నెంబర్స్ని ఈక్వల్గా మనం పంచాలి. సో మైనస్ ట్వెల్వ్ అనేది తగ్గుతుంది. మైనస్ ట్వెల్వ్ మనము మనకు అనుకున్న యావరేజ్ నుంచి తీసివేస్తే మన ఆన్సర్ అనేది three four one four three one four three Puri Jagannadh గారి తమ్ముడి సినిమా వన్ ఫోర్ త్రీ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఫైవ్ సారీస్ని మనకు టూ థౌజండ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీకి పర్చేజ్ చేశారు. మరి త్రీ త్రీ సారీస్ని మనకు టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీకి పర్చేస్ చేశారు. మనకు ఓవరాల్ యావరేజ్ ఎంత అని అడుగుతున్నారు. మరి మనం దీనికి మొత్తంగా మనము టెక్స్ట్ బుక్ మెథడ్లో కాకోకుండా మనము ఈ నెంబర్ని యావరేజ్ అనుకుందాం. టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీనే మన యావరేజ్గా మనం అనుకుంటే, సో దీన్ని కంపేర్ చేస్తే జీరో అవుతుంది. Three into zero zero effect అనేది వచ్చేసింది. సో ఇక్కడ కంపారిజన్ చేస్తే మనకు ఇది ఫైవ్ హండ్రెడ్ అనేది తక్కువగా ఉంది, మైనస్ ఫైవ్ హండ్రెడ్ తక్కువగా ఉంది. ఎన్ని నెంబర్ల మీద తక్కువగా ఉందంటే ఫైవ్ నెంబర్ మీద ఫైవ్ హండ్రెడ్ అనేది తక్కువగా ఉంది. సో మొత్తం మీద మనము చూస్తే ట్వంటీ ఫైవ్ థౌజండ్ అనేది తక్కువ ఉంది. ఎన్ని నెంబర్ల మీద ఇలా? సో మనకు మైనస్ ఎఫెక్ట్ అనేది వస్తుంది. Twenty five hundred, two thousand five hundred. So five three మొత్తం ఎయిట్ నెంబర్స్ మీద మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది తగ్గుతా ఉంది. సో దీన్ని మనం డివి డివిజన్ చేస్తే మనకు వచ్చేటువంటి ఆన్సరు ఎయిట్ వన్ జా ఎయిట్ త్రీ జా వన్ మిగులుతుంది, ఎయిట్ వన్ జా టూ మిగులుతుంది, ఎయిట్ టూ జా సిక్స్టీన్, ఫోర్ మిగులుతుంది. సో త్రీ హండ్రెడ్ మైనస్లో three hundred twelve point five, three hundred twelve point five దీన్ని తీసేస్తాము. So five seven three four. So option A అనేది మన కరెక్ట్ ఆన్సర్ అనేది. త్రీ షర్ట్స్ మనకు వన్ థౌజండ్ టూ హండ్రెడ్ ఫిఫ్టీకి మహేష్ గారు పర్చేజ్ చేశారు. తర్వాత అదనంగా మరో రెండు షర్ట్స్ని వన్ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీకి అతడు పర్చేజ్ చేశాడు. వెయ్యి రూపాయల కంటే ఎక్కువ పెడుతున్నాడంటే బట్టలకి బాగా బలిసినట్లున్నాడు మన మహేష్ గారు. సో మొత్తం మీద దీని యావరేజ్ ఎఫెక్ట్ ఎంతో కనుక్కోమన్నారు కాబట్టి సో త్రీ మీద మనము ఈ క్యాలిక్యులేషన్ ని తప్పించుకోవాలి కాబట్టి మనం యావరేజ్ ట్వెల్వ్ ఫిఫ్టీ అనుకుందాము. ట్వెల్వ్ ఫిఫ్టీ అనుకుంటే సో ట్వెల్వ్ ఫిఫ్టీ అనుకుంటే కంపారిజన్ లో ఇది జీరో అవుతుంది. Three into zero net effect మనకు జీరో వచ్చేస్తుంది. ఇక్కడ అధికంగా ఉంది, టూ హండ్రెడ్ అధికంగా ఉంది. ఈ టూ హండ్రెడ్ అధికంగా టూ షర్ట్స్ మీద ఉంది కాబట్టి ఇంటూ టూ చేస్తాము. మొత్తం మీద మనకు ఎఫెక్ట్ అనేది ఫోర్ హండ్రెడ్ ఎక్కువగా ఉంది. ఇక్కడ జీరో, ఇక్కడ ఫోర్ హండ్రెడ్, మొత్తం మీద ఫోర్ హండ్రెడ్ ఎక్కువగా వచ్చింది. టూ త్రీ మొత్తం ఫైవ్ ఆర్టికల్స్, ఫైవ్ షర్ట్స్ ఉన్నాయి కాబట్టి ఫైవ్ షర్ట్స్ మీద మనకు ఫోర్ హండ్రెడ్ ఎక్కువగా వచ్చింది. దీన్ని డివిజన్ చేస్తే కనుక ఎయిటీ, మన ఆన్సర్ ఎయిటీ వస్తుంది. ఇది పాజిటివ్ లో ఉంది కాబట్టి ఈ ఎయిటీని దీనికి కలిపేస్తాము. సో ఎయిటీని కలిపేస్తే one thousand three hundred thirty rupees కేవలం షర్ట్లకు. మా ఎక్స్ అనే ఒక క్లాస్ ఉంది, వై అనే క్లాస్ ఉంది. ఎక్స్ కామా why అనే క్లాసుల్లో మనకు ఎక్స్ క్లాస్లో ఫార్టీ టూ స్టూడెంట్స్ ఉన్నారు, స్టూడెంట్స్ ఫార్టీ టూ మెంబర్స్ ఉన్నారు. అలానే వై అనే క్లాస్లో ట్వంటీ ఎయిట్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉన్నారు. ట్వంటీ ఎయిట్ మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటే సో ఈ ఎక్స్ యొక్క యావరేజ్ మనకు one hundred thirty two one hundred thirty సెవెన్గా ఇచ్చారు. వై యొక్క యావరేజ్ వన్ హండ్రెడ్ ఫిఫ్టీ టూగా ఇచ్చారు. సో ఈ క్యాలిక్యులేషన్ ని మనం ఇంకా సులభతరం చేయడం కోసము ఈ స్టూడెంట్ యొక్క రేషియోని మనం తీసుకోవచ్చు. రేషియోలో మనకు ఎఫెక్ట్ వచ్చినా కానీ క్యాన్సలైజేషన్ అవుతుంది కాబట్టి మనకు క్యాలిక్యులేషన్ అనేది తేలిక అవుతుంది. So twenty eight forty two, so దేంట్లో వెళ్తుంది? ఫోర్టీన్ లో వెళ్తుంది. Fourteen two are fourteen three are, మనకి త్రీ is to two అనేది మనకు ఎఫెక్ట్ అనేది వచ్చేసింది. సో మనము దీన్ని యావరేజ్ మనము వన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ గా తీసుకుందాము. వన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ మనము అనుకుంటే ఇది జీరో అయిపోతుంది. త్రీ మెంబర్స్ మీద జీరో కాబట్టి జీరోనే అవుతుంది. వన్ హండ్రెడ్ థర్టీ సెవెన్ అనేది కంపారిజన్ లో వన్ హండ్రెడ్ ఫిఫ్టీ టూతో పోలిస్తే ఎంత ఎక్కువగా ఉంది? త్రీ ఫార్టీ అవుతుంది, ట్వెల్వ్ ఫిఫ్టీన్ ఎక్కువగా ఉంది. సో ఫిఫ్టీన్ ఎక్కువగా ఉంది. ఈ ఫిఫ్టీన్ అనేది రేషియోలో టూ మెంబర్స్ మీద ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకు థర్టీన్ అవుతుంది, థర్టీ అవుతుంది, ఇది పాజిటివ్లో అవుతుంది. జీరో ప్లస్ థర్టీ థర్టీ అవుతుంది. ఎంతమంది members? Five, three plus two five members మీద మనము వీటిని పంచాలి. పంచితే కనుక సిక్స్ అనేది పాజిటివ్లో వస్తుంది. సో వన్ హండ్రెడ్ థర్టీ సెవెన్కి సిక్స్ యాడ్ చేస్తే మనము so three four one, so option A one four three అనేది మన ఆన్సరు అవుతుంది. థర్టీ నైన్ మెంబర్స్ గర్ల్స్ ఉన్నారు. సో ట్వంటీ సిక్స్ బాయ్స్ ఉన్నారు. వాటి యావరేజ్ కూడా ఇచ్చారు. సో గర్ల్స్ యొక్క యావరేజ్ స్టూడెంట్స్ ఇక్కడ average one hundred thirteen, girls యొక్క యావరేజ్ వన్ హండ్రెడ్ థర్టీన్, మరి బాయ్స్ యొక్క యావరేజ్ ఎయిటీ నైన్గా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కూడా మనకు రేషియో తీసుకుంటే మనము క్యాలిక్యులేషన్ని ఈజీగా చేయగలుగుతాము. సో ఇది థర్టీన్లో వెళ్తుంది, thirteen two jar thirteen three jar. So మనకు గర్ల్స్ అండ్ బాయ్స్ యొక్క రేషియో త్రీ is to టూగా ఉంది. మన యావరేజ్ అనేది ఏది తీసుకుంటే మనకు వన్ హండ్రెడ్ టెన్గా తీసుకుందాము. వన్ హండ్రెడ్ టెన్గా తీసుకుంటే కంపారిజన్లో ఇది త్రీ ఎక్కువగా ఉంది. ఈ త్రీ అనేది త్రీ నెంబర్స్ మీద ఎక్కువగా ఉంది కాబట్టి మనకు నెట్ ఎఫెక్ట్ నైన్ వస్తుంది. సో ఇక్కడ కంపారిజన్లో వన్, సో ఇక్కడ నెట్ ట్వంటీ వన్ అనేది తక్కువగా ఉంది మనం తీసుకున్న యావరేజ్తో కంపారిజన్ చేస్తే. సో టూ నెంబర్స్ మీద ట్వంటీ వన్ తక్కువ అంటే మైనస్ ఫార్టీ టూ అవుతుంది. సో మనము ప్లస్ నైన్ని మైనస్ ఫార్టీ టూతో సబ్ట్రాక్షన్ చేస్తే మనకు థర్టీ త్రీ అనేది మనకు నెట్ ఎఫెక్ట్ మైనస్లో వచ్చేస్తుంది. ఈ థర్టీ త్రీని మనము మొత్తం త్రీ is to టూలో ఉన్నటువంటి రేషియోలో మొత్తం ఫైవ్ రేషియోలో మనం పంచాలి. సో ఫైవ్లో మనం పంచితే కనుక so five six are thirty పైన తీసుకుంటాము, five six are thirty. So మనం అనుకున్న యావరేజ్ నుంచి సిక్స్ పాయింట్ సిక్స్ని తీసివేయాలి, ఫోర్ అవుతుంది, three one nought three point four అనేది మన ఆన్సర్ అవుతుంది, option C. Girls boys, so thirty girls ఉన్నారు ఒక క్లాస్ రూమ్లో, బాయ్స్ ఏమో ట్వంటీ మెంబర్స్లోనే ఉన్నారు. ప్రీవియస్ క్వశ్చన్లో కూడా గర్ల్స్ ఎక్కువగా ఉన్నారు, ఈ క్వశ్చన్లో కూడా గర్ల్స్ ఎక్కువగానే ఉన్నారు. ఈ గర్ల్స్ మన బాయ్స్ని తొక్కేస్తున్నారు. సో మనకు థర్టీ గర్ల్స్ ట్వంటీ బాయ్స్ అనే మంది ఉన్నారు. వీటి యావరేజ్ కూడా ఇచ్చేశారు. మన యావరేజ్ చూస్తే ఫిఫ్టీ ఎయిట్ గర్ల్స్ యొక్క యావరేజ్ అనేది ఉంది. మరి ఫిఫ్టీ త్రీ అనేది బాయ్స్ యొక్క యావరేజ్గా ఉంది. యావరేజ్లో కూడా మన బాయ్స్ వెనకబడి ఉన్నారు, చదవనిస్తేనే కదా మనల్ని. సో వీటి మొత్తంగా మనం గమనిస్తే దీన్ని కూడా మనం రేషియో తీసుకోవచ్చు. త్రీ is to టూగా మనం రేషియో తీసుకోవచ్చు. మన క్యాలిక్యులేషన్ తేలిక చేసుకోవడానికి మన యావరేజ్ అనేది మనం ఫిఫ్టీ ఎయిట్ గానే తీసుకుందాము. ఫిఫ్టీ ఎయిట్ మనం యావరేజ్ అనుకుంటే కంపారిజన్లో ఇది జీరో అవుతుంది. త్రీ మీద ఎఫెక్ట్ కూడా జీరోనే అవుతుంది. ఇక్కడ కంపారిజన్లో మనకు తగ్గింది. ఎంత తగ్గిందయ్యా అంటే మైనస్ ఫైవ్ తగ్గింది. మైనస్ ఫైవ్ ఎంత మంది మీద తగ్గిందయ్యా అంటే ఇద్దరి మీద తగ్గింది. ఇద్దరే కదా బాయ్స్ ఉండే. సో మైనస్ టెన్ అవుతుంది. ఓవరాల్ గా నెట్ నెట్ ఎఫెక్ట్ అనేది మైనస్ టెన్ అవుతుంది. త్రీ is to two మొత్తం మెంబర్స్ ఫైవ్ మెంబర్స్ మీద వీటిని సమానంగా పంచాలి కాబట్టి సో మైనస్ టూ అనేది మనకు తగ్గుతుంది. మైనస్ టూ అనేది మనం అనుకున్న దానికంటే తీసేస్తే మైనస్ ఫిఫ్టీ సిక్స్ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ ఏ అనేది మన ఆన్సర్. అంటే ఏ నెంబర్నైనా యావరేజ్గా తీసుకుందాము. ఫర్ ఎగ్జాంపుల్ ట్వంటీ ఫైవ్ మన యావరేజ్ అనుకుందాము. ట్వంటీ ఫైవ్ మన యావరేజ్ అనుకుంటే ఇది కంపారిజన్లో జీరో అయిపోతుంది. ఇక్కడ మనకు సెవెంటీన్ అని తగ్గుతుంది. ఎంత తగ్గుతుంది అయ్యా అంటే కనుక ఎయిట్ అనేది తగ్గుతుంది, మైనస్ లో ఎయిట్ తగ్గుతుంది. ఇక్కడ పెరుగుతుంది, ఎంత పెరుగుతుంది ట్వంటీ ఫైవ్ అంటే ఫైవ్ అనేది పెరుగుతుంది. ఓవరాల్ నెట్ ఎఫెక్ట్ మనం చూస్తే మైనస్ త్రీ వస్తుంది. One two three three members ఉన్నారు కాబట్టి ఈ త్రీ నెంబర్స్ మీద దీన్ని పంచాలి కాబట్టి మైనస్ వన్ అవుతుంది. సో మైనస్ వన్ మనం తీసేస్తే ట్వంటీ ఫోర్ మన ఆన్సర్ అవుతుంది, ఆప్షన్ సి. కాబట్టి రేషియో తీసుకుంటాము. సో నైన్తో nine three jar, nine four jar, nine five jar. మన యావరేజ్ మనం అప్రాక్సిమేట్లీగా మన క్యాల్కులేషన్ తేలికయ్యేందుకు ఎయిటీ ఫైవ్గా తీసుకుందాము. ఎయిటీ ఫైవ్ మన యావరేజ్గా అనుకుంటే మరి ఎయిటీ ఫైవ్ కంపారిజన్లో జీరో అయిపోతుంది. జీరో ఇంటూ ఫైవ్ జీరోనే, నెట్ ఎఫెక్ట్ మనకు ఫైవ్ వచ్చేసింది. ఎయిటీ ఫైవ్ను సెవెంటీ సిక్స్తో మనం కంపారిజన్ చేస్తే నైన్ అనేది మనకు తగ్గింది. నైన్ ఎన్ని నెంబర్ల మీద? ఫోర్ మెంబర్స్ మీద. So nine four are thirty six minus thirty six. ఇక్కడ టూ తగ్గుతుంది. ఎన్ని మెంబర్స్ మీద? త్రీ మెంబర్స్ మీద. Overall net effect minus six అనేది వచ్చేస్తుంది. సో మనకు minus six plus six minus forty two అనేది వచ్చేస్తుంది. ఎన్ని మెంబర్స్ మీద? Three four seven twelve. So twelve members మీద ఫార్టీ టూ అనేది మనకు తగ్గాలి. So twelve one are twelve three are thirty six. So six మిగులుతుంది. త్రీ పాయింట్ ఫైవ్ నెగిటివ్లో త్రీ పాయింట్ ఫైవ్ని మనం తీసివేయాలి. సో త్రీ పాయింట్ ఫైవ్ని మనం తీసేస్తే five one eighty one point five option A అనేది మన కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మ్యాచెస్ సెవెన్ మ్యాచెస్ యొక్క యావరేజ్ అనేది ఫార్టీ నైన్గా ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ నైన్ మ్యాచెస్ యొక్క యావరేజ్ అనేది ట్వంటీ సెవెన్గా ఇవ్వడం జరిగింది. ఇది యావరేజ్, ఇది మ్యాచెస్. సో మనకు క్యాల్కులేషన్ తగ్గించుకోవడం కోసం మన యావరేజ్ అనేది ఫార్టీ నైన్ గానే తీసుకుంటే ఇది జీరో అవుతుంది. నెక్స్ట్ ఎఫెక్ట్ మనకు సెవెన్ ఇంటూ జీరో కూడా జీరో అవుతుంది. కంపారిజన్ తక్కువ ఉంది. ఎంత తక్కువగా ఉంది మనకు? Twenty two. So twenty two అనేది నైన్ మెంబర్స్ మీద తక్కువగా ఉంటుంది అవుతుంది. Sixteen one are sixteen, three మిగిలితే థర్టీ ఎయిట్ అవుతుంది. Sixteen two are thirty two, six మిగులుతుంది. So sixteen three are forty eight, forty eight అంటే twelve point three seven five అనే ఎఫెక్ట్ను మనం రెస్ట్ చేయాలి. So twelve point three seven ఫైవ్ని మనం లెస్ చేస్తే ఇక్కడ ఫైవ్, ఇక్కడ టూ, ఇక్కడ six. So six thirty six point six two five option D అనేది మ్యాథమెటిక్స్కి forty five marks, fifty five marks ఇంగ్లీష్లో, సిక్స్టీ మార్క్స్ హిందీలో తీసుకోవడం జరిగింది. ఓవరాల్ యావరేజ్ ఎంత అని మనకు అడుగుతున్నాడు. మనము ఇలాంటి ప్రశ్నల్ని క్యాలిక్యులేషన్ ఈజీ చేయడం కోసం మనం ఏం చేస్తామంటే, సో ఫిఫ్టీ ఫైవ్ అనేది మన యావరేజ్ అనుకుందాము. ఫిఫ్టీ ఫైవ్ మన యావరేజ్ అనుకుంటే సో దీని నెట్ ఎఫెక్ట్ అనేది పాజిటివ్లో ఫైవ్ అధికంగా ఉంది కాబట్టి, ఎక్సెస్లో ఉంది కాబట్టి అది టూ నెంబర్స్ మీద కాబట్టి ప్లస్ టెన్ అవుతుంది. సో ఇక్కడ మైనస్ త్రీ మెంబర్స్ మీద సో మైనస్ ఫిఫ్టీన్ అవుతుంది. మొత్తం మీద మనకు నెట్ ఎఫెక్ట్ అనేది మైనస్ ఫైవ్గా వస్తుంది. ఈ మైనస్ ఫైవ్ని మనము ఎంతమంది మెంబర్స్కి పంచాలి? సో వన్ టూ సెవెన్ మెంబర్స్కి పంచాలి. సెవెన్తో మనం పంచితే కనుక so zero point point seven టూని మనం సబ్ట్రాక్షన్ చేస్తే eight two four fifty four point two eight. So option ఏకి దగ్గరగా ఉంది కాబట్టి ఫిఫ్టీ ఫోర్ పాయింట్ వాటి యొక్క యావరేజ్ మనకు ఎక్స్ ఇయర్గా ఇచ్చారు. సో ఈ సిక్స్ గర్ల్స్కి అదనంగా ఫోర్ కొత్త అమ్మాయిలు ఆ క్లాస్ రూమ్కి వచ్చేసారు. వాటి యొక్క యావరేజ్ కూడా మనకి ఇచ్చేసాడు ఎక్స్ మైనస్ టూ. సో అనుకుందాం ఏ బి సి డి అనే అమ్మాయిలు వచ్చారనుకుందాము. So X plus four, X plus eight, X plus ten. ప్రశ్నలో ఓవరాల్ గా యావరేజ్ ఎంత ఉంటుందని అడుగుతున్నాడు. సిక్స్ గర్ల్ యొక్క యావరేజ్ ఎక్స్, మరి అదనంగా ఫోర్ మెంబర్స్ వచ్చారు, వాటి యావరేజ్ కూడా ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. సో మనము మొత్తం మీద యావరేజ్ మనం ఎక్స్ గానే తీసుకుంటే మనకు నెట్ ఎఫెక్ట్ అనేది జీరో మీద జీరో వచ్చేస్తుంది. ఇది మైనస్ టూ తగ్గుతుంది, ఇది ప్లస్ పాజిటివ్లో ఫోర్ పెరుగుతుంది. సో ఇక్కడ ఎయిట్ పెరుగుతుంది, ఇక్కడ టెన్ పెరుగుతుంది. సో మొత్తం మీద మనకు నెట్ ఎఫెక్ట్ అనేది so ten eighteen twenty two twenty two minus two పాజిటివ్లో twenty పెరుగుతుంది. మరి మొత్తం మీద మనకు సిక్స్ గర్ల్స్ ప్లస్ అదనంగా ఫోర్ మంది వచ్చారు కాబట్టి టెన్ గర్ల్స్ అవుతారు. ఈ టెన్ మెంబర్స్ ని ఈ ట్వంటీ నెట్ ఎఫెక్ట్ ని ఈక్వల్ గా పంచితే మనకు టూ అనేది వచ్చేస్తుంది. సో పాజిటివ్ లో టూ కాబట్టి ఎక్స్ ప్లస్ టూ అనేది మన ఆన్సర్ అవుతుంది. ఇదేదో అనుకోకూడదు, భయపడకూడదు, ఎక్స్ ఇచ్చాడు ఏమి ఇచ్చాడని. చాలా ఈజీగా ఇట్లాంటి ప్రశ్నల్ని మనము ట్యాకిల్ చేయొచ్చు. ఇలాంటి ప్రశ్నలు వచ్చినప్పుడు వదిలేయకు. ఎయిటీ సిక్స్ స్టూడెంట్స్ ఉన్నారు. Two hundred eighty six students యొక్క యావరేజ్ హైట్ కూడా మనకి ఇచ్చేశారు. మనం యావరేజ్ అనుకోవాల్సిన పని కూడా లేదు, మనకు ప్రాబ్లంలోనే మనకు యావరేజ్ అనేది ఇచ్చేశారు. The average height of the boys is fifty three. Boys యొక్క యావరేజ్ హైట్ అనేది ఫిఫ్టీ త్రీ యూనిట్స్ గా ఇచ్చాడు. గర్ల్స్ యొక్క యావరేజ్ హైట్ అనేది మనకు థర్టీ వన్ యూనిట్స్ గా ఇచ్చాడు. Then what will the ratio of the boys మరియు గర్ల్స్ యొక్క రేషియో ఎంత అని అడుగుతున్నాడు. ఇక్కడ ప్రశ్నలో రివర్స్ లో మనకి ఇచ్చాడు. యాక్చువల్ గా మనకు రేషియో ఇచ్చి యావరేజ్ కనుక్కోమని చెప్పేవాడు. కాకపోతే ఈ ప్రశ్నలో యావరేజ్ ఎగ్జామినరే ఇచ్చి మనకు రేషియో కనుక్కోమంటున్నాడు. సో యావరేజ్ మనం తీసుకుందాము. ఇక్కడ ఫిఫ్టీ అనేది ఇచ్చారు కాబట్టి ఫిఫ్టీని మనం తీసుకుంటే బాయ్స్ అనేది ఎంతమంది ఎక్కువగా ఉన్నారు? ముగ్గురు ఎక్కువగా ఉన్నారు.
సో గర్ల్స్ మనకు మైనస్ నైన్టీన్ తక్కువగా ఉన్నారు. సో ఈ బాయ్స్ ఈ గర్ల్స్ అనేది రెండు ఈక్వల్ అయితేనే కదా మనకు యావరేజ్ నెట్ ఎఫెక్ట్ అనేది మనకు ఫిఫ్టీ అనేది వచ్చేస్తుంది. సో ఈ రెండింటిని మనం ఈక్వల్ చేస్తే three boys is equal to minus nineteen girls. So మనకు నెట్ ఎఫెక్ట్ అనేది బాయ్స్ బై గర్ల్స్ చూసుకుంటే నైన్టీన్ బై త్రీ అనేది వచ్చేస్తుంది. సో నైన్టీన్ is to త్రీగా మనకు బాయ్స్ అండ్ గర్ల్స్గా తీసుకోవచ్చు. Nineteen is to three. So nineteen is to three రేషియోలో ఉంటారు బాయ్స్ మరియు girls. So nineteen is to three. So మనకి ఇక్కడ ఈ నైన్టీన్ is to త్రీలో మనకు నైన్టీన్ మెంబర్స్ మీద ఫిఫ్టీ త్రీ అనేది ఉంటుంది. Fifty three into nineteen thirty one మీద త్రీ మెంబర్స్ యొక్క రేషియో అనేది ఉంటుంది. So ninety three. So ఆప్షన్లో మనకు నైన్టీ త్రీ అనేది ఆప్షన్ సిలో ఉంది కాబట్టి ఆప్షన్ సి అనేది మన కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. జూనియర్స్కు మనము school management three hundred twenty five రూపీస్ని charge చేసింది. అదే సీనియర్స్ దగ్గర ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేయడం జరిగింది. మనకు జూనియర్ సీనియర్స్ కలిపి ఇద్దరికి యావరేజ్ అనేది త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టూగా ఇవ్వడం జరిగింది. ఇది ఓవరాల్ యావరేజ్ అనేది త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టూగా మనం కంపారిజన్ చేస్తే త్రీ హండ్రెడ్ ఫిఫ్టీ టూతో త్రీ హండ్రెడ్ ట్వంటీ ఫైవ్ని కంపారిజన్ చేస్తే తగ్గుతుంది. మనకు ఎంత వాల్యూ తగ్గుతుంది అంటే ట్వంటీ సెవెన్ అనేది తగ్గుతుంది. ఇక్కడ ఫార్టీ ఎయిట్ అనేది పెరుగుతుంది, ఫార్టీ ఎయిట్ పెరుగుతుంది. మరి దీన్ని మనము రేషియోకి ఈక్వల్ చేస్తేనే మన యావరేజ్ నెట్ ఎఫెక్ట్ అనేది ఈ రెండింటిని మనం ఈక్వల్ చేస్తేనే మన average three hundred fifty two వస్తుంది. కాబట్టి so J into twenty seven is equal to senior into forty eight. So J is to senior, junior is to senior twenty seven by forty eight by twenty seven. So that is equal to మనకు సిక్స్టీన్ జా నైన్ జా. So sixteen is to nine junior senior గా రేషియో అనేది వచ్చింది. ఈ రేషియో ప్రకారంగా మనకు ప్రాబ్లంలో ఎయిటీ మెంబర్స్ అన్నారు జూనియర్స్, ఇక్కడ ఇంటూ ఫైవ్ కాబట్టి అది ఇక్కడ కూడా ఇంటూ ఫైవ్ చేయాలి. సో ఫార్టీ ఫైవ్ అనేది సీనియర్ యొక్క మెంబర్స్ వచ్చేస్తుంది. So forty five option C అనేది మన కరెక్ట్ ఆన్సర్ అవుతుంది.
సిక్స్ మెంబర్స్ యొక్క యావరేజ్ మనకు థర్టీ టూగా ప్రాబ్లంలోనే ఇవ్వడం జరిగింది. మరి ఇందులో ఫస్ట్ త్రీ మెంబర్స్ని తీసుకున్నాడు. ఈ ఫస్ట్ త్రీ మెంబర్స్ని ప్లస్ టూ ఇంక్రీజ్ చేసి మరి రిమైనింగ్ త్రీ మెంబర్స్ని మనకు మైనస్ ఫోర్ డిక్రీజ్ చేసేసాడు. సో మనకు యావరేజ్ ఎఫెక్ట్ అనేది ఎంత ఉంటుంది అని అడుగుతున్నారు. మన యావరేజ్ థర్టీ టూగానే మనం తీసుకుంటాము. ప్లస్ టూ అనేది త్రీ మెంబర్స్ మీద పెరిగితే సో సిక్స్ అవుతుంది, ఇక్కడ ట్వెల్వ్ పెరుగుతుంది. ఓవరాల్గా నెట్ ఎఫెక్ట్ అనేది మనకు మైనస్ సిక్స్గా ఉంటుంది. ఈ మైనస్ సిక్స్ని three is to three, so మొత్తం సిక్స్ మెంబర్స్కి పంచాలి కాబట్టి మైనస్ వన్ అవుతుంది. సో మైనస్ వన్ మనం తీసేస్తే థర్టీ వన్ అనేది మన ఆన్సర్ అవుతుంది. Option C correct answer. So type టూలో భాగంగా దాదాపుగా పద్నాలుగు ప్రశ్నలతో ఈ టైప్ టూని ముగించేస్తున్నాము. టైప్ వన్లో మనము దాదాపుగా ఆరు ప్రశ్నలు చేశాము. టైప్ టూలో పద్నాలుగు ప్రశ్నలు చేశాము. దీని తర్వాత టైప్ త్రీ ప్రశ్నలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.